మరి అతను కలిశాడా, అల్లు అర్జున్ కలిశాడా లేదా అనేది వాళ్ళ పర్మిషన్ బట్టి నేను కలుస్తా అని ఆయన మాట్లాడడం, మళ్ళీ అది కలవకపోవడం అనేది కూడా చాలా పరిస్థితి బాగలేని మాట. అది ఒక మాటలో చెప్పాలంటే అల్లు అర్జున్ తను తప్పు చేశాడని మనము క్లారిటీగా అనట్లేదు. ఎందుకంటే యాజ్ ఏ సినిమాలు తీసే ప్రతి ఒక్క హీరోలు చాలా రోజుల నుంచి, అంటే ఎప్పుడో నుంచి కూడా రోడ్ షోలు చేస్తూనే ఉన్నారు. కొన్ని హీరోలు కొన్ని సినిమా థియేటర్లో రోడ్ షోలు చేస్తారు. కానీ వీళ్ళు కూడా కొంచెం సామాన్య మనుషులు కూడా ఎట్లా ఉండాలంటే సినిమా ఏదో పి ఉండాలి, ఈరోజు కాకపోతే రేపు చూసేటట్టు ఉండాలి. ఆమె ఏదో ఫ్యాన్స్ అని వెళ్ళడం, ఎవరి లైఫ్కు వాళ్ళే హీరోలు. ఆ హీరోని తలుచుకుంటూ మనం పోయినాం అనుకోండి, మన పరిస్థితులు బాగుండవు. ఆ తొక్కిసలాటలో తను సావడము, ఇట్లా ఇబ్బందికరమైన సినిమాలు, ఇబ్బందికరంగా సినిమాలు చూడడం అనేది సామాన్య మనిషికి కరెక్ట్ కాదండి. ఈరోజు కాకపోతే ఒక పది రోజుల తర్వాత చూడండి, పెద్ద ప్రాబ్లం ఏం కాదు. కానీ ఆ పరిస్థితిని తెచ్చుకోవడం కూడా మన చేతుల్లోనే ఉంటుంది. అది అట్లా జరిగిపోయింది. దానికి అల్లు అర్జున్ కూడా మరి దానికి వాళ్ళకి తగ్గట్టుగా, ఒక కుటుంబానికి తగ్గట్టుగా, వాళ్ళ కుటుంబంలో ఏ దీన పరిస్థితుల్లో ఉన్నా, వాళ్ళ హాస్పిటాలిటీ ఖర్చు ఉన్నా కూడా, మిగతా ఏ విషయంలోనైనా కూడా తను సపోర్ట్ చేయాలి. చేయాల్సిన బాధ్యత అల్లు అర్జున్ గారికి ఉంది. ఎందుకంటే అతని సినిమా కాబట్టి, అతని సినిమాకి అతను రోడ్ షో చేశాడు కాబట్టి, ఆ రోడ్ షోకి పబ్లిక్ అనేది హీరోని చూడాలని ఎవరికైనా అనిపిస్తుంది. తను కూడా ఆతృతతో వెళ్ళుంటారు. దానికి కూడా అల్లు అర్జున్ గారు యాక్సెప్ట్ చేయాలి. ఆ ఫ్యామిలీ ఫ్యామిలీని దత్తత తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. అందులో ఎవరైనా ఇంకా ఫ్యామిలీ పిల్లలు ఉన్నా కూడా వాళ్ళకి చదువులు కావచ్చు, వాళ్ళకి పై స్థాయికి వెళ్ళడానికి కావచ్చు, వాళ్ళకి ఏ విధమైన సహకారం కూడా అల్లు అర్జున్ చేయడానికి కృషి చేయాలని కోరుకుంటున్నాను.
కాదన్నా, అల్లు అర్జున్కి ఆ రోజు నైటే చెప్పారు, చనిపోయిన రోజే చెప్పారు అని పోలీసు వాళ్ళు అంటున్నారు. నా- మొన్న అల్లు అర్జున్ ప్రెస్ మీట్ పెట్టి లేదు మేము చెప్పలేదు, ఆ, మాకేం చెప్పలేదు అని అల్లు అర్జున్ అని అంటున్నాడు. దాని మీద మీరు
యాక్చువల్లీ ఏంటంటే యాక్చువల్లీ ఏంటంటే యాజ్ ఫర్ ఫూటేజ్ ప్రకారం అయితే అక్కడ మనం, నేను వీడియోలో చూశాను, మనకు లైవ్లో తెలియదు విషయం అనేది. పోలీస్ వాళ్ళు ముందే ఇన్ఫామ్ చేశాము, అక్కడ తొక్కిసలాటలో ఒక మనిషి చనిపోయారు అని పోయి అల్లు అర్జున్ గారికి చెప్దామని వెళ్ళారని ఎస్ఐ గారు చెప్తున్నారు. ఆ టైంలో అల్లు అర్జున్ గారు నేను సినిమా చూసి వెళ్తాను అన్నట్టు యూట్యూబ్లో ఏదో వీడియోలో అయితే వచ్చింది, చూశాను నేను. మరి వాళ్ళు చెప్పాము, చెప్పిన తర్వాత కూడా దానికి అల్లు అర్జున్ గారు యాక్సెప్ట్ చేయలేదు. తర్వాత సినిమా చూసే, మొత్తం సినిమా చూసే వెళ్తాను అన్నట్టు హింట్ ఇచ్చారన్నట్టు పోలీసు వాళ్ళు చెప్తున్నారు. అల్లు అర్జున్ గారేమో ఆ విషయమే నాకు తెలియదు అని ఒక వీడియోలో చెప్తున్నారు. మరి ఇంకో వీడియోలో వేరే విధంగా ఉంది. అది నిజానిజాలు అనేది మనకు కూడా అంత తెలియదు. యాజ్ ఫర్ ఈ న్యూస్ల ప్రకారం మనం కూడా చెప్తున్నాము. ఫుటేజ్ కూడా చూపిస్తున్నారు కొన్ని వీడియోలు, కొన్ని యూట్యూబ్ ఛానల్లో, ఈ ఛానల్స్లో. వాటిలో అయితే ఫుటేజ్ ప్రకారం అయితే రోడ్ షో జరుగుతున్నప్పుడు తొక్కిసలాట జరుగుతుంది. అక్కడ పోలీసులు ఆల్రెడీ వాళ్ళు ఇబ్బందికరంగా అక్కడ తొక్కిసలాటలో పడి ఉన్న ఆమెని తీసుకొస్తున్నారు, మళ్ళీ ఆ పిల్లగాడికి తీసుకొస్తున్నారు. అంతా చూస్తూనే ఉన్నాంలే. లెక్క ప్రకారం అయితే అల్లు అర్జున్ గారు అక్కడ నుంచి వాకప్ చేయాలి, చేసేయాలి అసలైతే. ఎందుకంటే మనిషి చనిపోయిన తర్వాత ఆపేయాలి, లేకపోతే థియేటర్లో ఏదైనా విషయం ఉంటే ఆపేయాలి దాన్ని. దాన్ని ఆపకుండా
అంటే చనిపోయిన తర్వాత బయటకు వచ్చి రోడ్ షో చేశాడు, పోలీసులు కూడా వీడియో రిలీజ్ చేశారు.
వీడియో తీశారు, అది అది కూడా కరెక్ట్ వే కాదు.
సో.
వన్స్ ఏదైనా ఇష్యూ జరిగినప్పుడు ఆ ఇష్యూ తోటి మనం దాన్ని సమర్థించుకోకుండా దాన్ని ఏం చేయాలంటే కంప్లీట్గా ఆపుకోవాలి. ఆపుకోకుండా దాన్ని ఇంకా ఎక్స్టెన్షన్ చేసి ఇంకా దాన్ని ఆగమాగం చేసుడు అనేది కరెక్ట్ కాదు.